అన్నా మాట్లాడండి గట్టిగా, ఇతనికి శిక్ష పడింది కదా, అతను ఇక్కడ పోటీ చేయకుండా ఉండాలి, అతనికి సీట్ ఇవ్వకుండా ఉండాలి అని. నేను ఒకటే అన్నాను, అతనికి సీట్ ఇవ్వనివ్వండియా, అతని సీట్ ఇస్తేనే కదా యాభై వేలు మెజార్టీ తక్కువ లేకుండా నీకెంతటినా, అవునా కదా? అతను పోటీ చేయాలా, మనం పోటీ చేయొద్దు అనుకోడు. ఇప్పుడు తోట త్రిమూర్తులు గారికి శిక్ష పడింది, జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? అరే శిక్ష పడింది ఖైదీ కదా, ఇతను ఆల్రెడీ కోర్టు కూడా నేరస్తుడని నిర్ధారించింది. గతంలో మనం దళితుల్ని మేనమామలు అన్నాం, మేనల్లుళ్ళు అన్నాం, మనం సంబంధాలు కలుపుకున్నాం. ఈ టైంలో అలాంటి దళితులకు శిరోముండం చేసిన వ్యక్తికి మనం సీట్ ఇస్తే మమ్మల్ని దళిత ద్రోహి అనుకుంటారని ఆలోచించాల్సింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఆలోచించాలి. నువ్వు ఆలోచించలేదు కదా, ఏ మేము ఆలోచించాం. మండపేటలో ఉన్న దళితులందరూ ఖచ్చితంగా జోగేశ్వర గారిని గెలిపించి నీకు బుద్ధి చెప్తారు, కాసుకో మేనల్లుడా. మన మేనల్లుడికి మనం బుద్ధి చెప్పాలి. అయితే ఎక్కడైనా మీటింగ్కి వెళ్తామండి, మీటింగ్కి వెళ్తా ఉంటే ఒక నక్సలైట్ వస్తున్నప్పుడు పోలీసులు ఎంతమంది ఉంటారో అంతమంది ఉంటారు. ఒక టెర్రరిస్ట్ వస్తుంటే ఎంతమంది ఉంటారో అంతమంది ఉంటున్నారు. అయ్యా పోలీసు వారు అన్నలు, మీరు కూడా మాలాంటి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే, మేము ఎవరిని చంపలేదు, ఎవరిని చంపేసి డెడ్ బాడీ డోర్ డెలివరీ చేయలేదు, ఎవరికి శిరోముండనం అంతకన్నా చేయలేదు. కానీ ఇవన్నీ చేసిన నేరస్తుల మీద పోరాడుతున్నాం. అంటే నేరం చేయడం ఈ రాష్ట్రంలో తప్పు కాదు, నేరస్తుల మీద పోరాడడం చాలా పెద్ద నేరం అండి. ఆ నేరానికి నా మీద ఇప్పుడు ముప్పై కేసులు ఉన్నాయి, ముప్పై కేసులు. ఇప్పుడు ఒకవేళ రాజేష్ అని వాడు ఏమన్నా తప్పు మాట్లాడితే ఆల్రెడీ వాడి పేరు మీద ఒక ఎఫ్ఐఆర్ టైప్ చేయండి అని చెప్పేసి ఉంటారు. అయ్యా ముప్పై ఒకటి అవుద్ది, ఏం పోద్ది, ముప్పై ఒకటి అవుద్ది, లేదు మీరు మళ్ళీ అరెస్ట్ చేస్తారు అనుకో, అరెస్ట్ చేయండి. ఈ జాతి కోసం, అణగారిన వర్గాల కోసం జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చిన మాట అతను నిలబెట్టుకోలేదు. అతను మాకు అన్యాయం చేశాడు. అన్యాయం చేశాడని రెండు వేల పంతొమ్మిదిలో అతని గెలుపు కోసం పనిచేసిన మేము అతని వల్ల మేము మోసపోయామండి. మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని మేము నా జాతి తరపున పోరాడుతూ ఉంటే నువ్వు నన్ను అరెస్ట్ చేస్తున్నావు, నా మీద రౌడీ షీట్లు పెడుతున్నావు, నా మీద కేసులు పెడుతున్నావు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న కోటి మంది దళితులు ఇవన్నీ చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, మీరు కేవలం ఐదు లక్షల ఓట్లతో నెగ్గుతారేమో, కానీ ఇక్కడ దళితులు కోటి ఓట్లు ఉన్నాయి, నామరూపాలు లేకుండా పోతారు. ఇక తోట త్రిమూర్తులు ఆయన ఒకవేళ పోటీ చేస్తాడేమో, ఇక్కడ మూడు సార్లు నెగ్గిన పెద్ద ఆయన ఉన్నాడు. ఏమంటే మూడు సార్లు ఎవరైనా ఊరికే నెగ్గిస్తారా జనం? ఆయన ఏమి నియోజకవర్గానికి ఏం మేలు చేయకపోతే, నియోజకవర్గంలో ఎవరినైనా అన్యాయం చేసి ఉంటే మూడు సార్లు నెగ్గుతాడండి ఆయన? ఇలాంటి సౌమ్యుడి మీద నువ్వు ఎలాంటి వాడిని దింపావు జగన్మోహన్ రెడ్డి గారు? ఎలాంటి వాడిని ఇలాంటి సౌమ్యుడి మీద దింపావు నువ్వు? అంటే నువ్వు రౌడీజం చేసావు, నువ్వు బెదిరించావు, నువ్వు గూండాయిజం చేసావు. నెగ్గించాలనుకుంటే మండపేట ప్రజలేమి అంత తెంగరోలు కాదు.
మండపేట ప్రజలు నీకు బుద్ధి చెప్పబోతున్నారు. అతనికి ఎందుకు రామచంద్రపురంలో ఇవ్వలేదని సీటు? రామచంద్రపురంలో ప్రజలందరూ అతన్ని చీకొట్టారు. అంటే మండపేట ప్రజలు ఏమన్నా తెంగరోళ్ళ? మండపేట ప్రజలు ఏమన్నా అమాయకులా? మండపేట ప్రజలు కూడా తోట త్రిమూర్తులు అనే వ్యక్తికి రెండు వేల ఇరవై నాలుగులో బుద్ధి చెప్పి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఫలానా వ్యక్తి నేరస్తుడికి ఫలానా మండపేట ప్రజలు బుద్ధి చెప్పారని చరిత్రలో మీరు నిలబడబోతున్నారు. మీరు అలాంటి కార్యక్రమం మీరు అందరూ చేయాలి. ఇప్పుడు మనం చాలా మంది భయపడుతూ ఉంటారు, రాజ్యాంగం రద్దు చేసేస్తారు, రాజ్యాంగం రద్దు చేస్తారని ఏదో అక్కడెక్కడ మాటలు విని. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఇక్కడ రద్దు చేసేసాడు. అంటే ఇక్కడ రాజ్యాంగం మనకి ఏమిచ్చింది? ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి రిజర్వేషన్లు ఇచ్చింది, అవునా? రిజర్వేషన్లు ఏమొస్తాయి మనకి? ఉద్యోగాలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఒక్క గవర్నమెంట్ ఉద్యోగాలు తీసాడా? అంటే దాని అర్థం ఏంటి? ఉద్యోగాల విషయంలో అతను రాజ్యాంగాన్ని రద్దు చేశాడు. ఎస్సీలకి అట్రాసిటీ చట్టం అని ప్రత్యేక చట్టం, రాయితీలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఎంతమంది ఎస్సీల మీద దాడులు జరిగాయండి? ఇన్ని దాడులు ఎందుకు జరిగాయి తెలుసా? ఫస్ట్ ఒక ఎస్సీ వాడి మీద దాడి చేసిన వాడిని జగన్మోహన్ రెడ్డి కనుక ఖచ్చితంగా అతను అరెస్ట్ చేసి అతను శిక్షించుంటే మరొకడు ఇక్కడ దాడి చేయడానికి ధైర్యం చెప్తాడండి. ఇక్కడ శిక్షలు ఉన్నాయి అసలు? శిక్ష ఏదో ఎవలేని సినిమాలోని యముడు పుస్తకం భూమి మీద పడిపోతే ఒకరి మీద బస్సు ఎక్కేసిన ఇంకెవరు చచ్చిపోతూ ఉంటారు ఇంకా. అలాగే ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ చట్టం పనిచేయట్లేదు, రాజ్యాంగం పనిచేయట్లేదు, పోలీసులు పనిచేయట్లేదు. ఎంత ఘోరమైన పరిపాలన. ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం మనం కొన్ని రాయితీలు ఇవ్వాలి, కొన్ని కార్పొరేషన్ లోన్లు ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అవన్నీ ఏమయ్యండి? అంటే దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక్కడ రాజ్యాంగాన్ని రద్దు చేశాడా లేదా? ఇక్కడ రాజ్యాంగాన్ని రద్దు చేస్తాడు. అంటే ఇప్పటి వరకు ఎస్సీల మీద ఎవరన్నా దాడి చేస్తే భయపడేవారు, అరే ఎస్ఎస్టీ చట్టం అవుతేమో, ఎస్ఎస్టీ కేసు అవుతేమో అని. కానీ ఇప్పుడు ఎస్సీ వాడిని చంపేసి తీసుకెళ్లి ఇంటి గుమ్మం మీద పారేసి ఏం పీక్కుంటారో పీక్కోండి, ఎందుకంటే పైన మమ్మల్ని సమర్థించేవాడు ఉన్నాడు, మీ బతుకు దిక్కేదురు అని చెప్పి సవాలు విసిరే పరిస్థితికి అక్కడికి అంత దౌర్భాగ్యమైన స్థితికి వచ్చేసామండి మనం. అయితే ముప్పై రూపాయలు ఎత్తున్నాడు, ఇరవై రూపాయలు ఎత్తున్నాడు అని ఏదో చెప్తున్నారు. రేపు పొద్దున్న మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలు ఎత్తిపోయి ఒక పదివేలు ఇస్తే మనం సరిపోద్దా? రేపు మన ఇంట్లో కుర్రాడు గుండు కొట్టేసి ఒక యాభై వేలు ఇస్తే మనం సరిపోద్దా? అంటే అంబేద్కర్ మనకు నేర్పించింది ఇదేనా? రాజేష్ మహాసేన అనేవాడికి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ లిస్ట్లో టికెట్ ఇస్తే రాజేష్ అనేవాడు ఎస్ఎల్ తరపున ఉంటాడు, ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని నా గురించి ఏం తప్పుడు ప్రచారం చేశారు తెలుసా? రాజేష్ అనేవాడు వస్తే ఇక్కడ కాపుల వీధిలోను శెట్టిబలిజల వీధిలోను అంబేద్కర్ విగ్రహాలు ఎట్టేస్తాడు అన్నారట.
ఏమంటే అదే ప్రచారం చేయటం. మరి నిజంగా రాజేష్ అనేవాడు క్రిస్టియన్ మతం తీసుకున్నవాడు, క్రిస్టియన్ మతం తీసుకున్నవాడు ఎస్సీలలో పోటీ చేస్తాడని అదొకటి పెట్టారు వైసీపీ వాళ్ళే. మరి పొద్దున్నెత్తే నువ్వు క్రిస్టియన్ అంటావు, పొద్దున్నెత్తే బైబిల్ పట్టుకున్నానంటావు, ఎవరిని మోసం చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ గవర్నమెంట్ చేస్తుంది. ఇక్కడ నేరస్తులు ఇంతమంది నేరస్తులు ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు అనంతబాబుని ఎవరు వెళ్ళి చంపేశారంటే అనలేదండి, అతను ఒప్పుకున్నాడు, ఎస్ నేను చంపేశాను. ఇప్పుడు ఈయన శిరోముండం చేశాడని కోర్టు చెప్పింది. అవినాష్ రెడ్డి అనే వ్యక్తి వివేకానంద రెడ్డి గారిని చంపేశారని సిబిఐ చెప్పింది. అరే వాళ్ళు నేరస్తులు, వాళ్ళందరూ కనీసం నేరస్తులకి అరే బాబు నీ మీద కేసు ఉంది కదా కనీసం నువ్వు పక్కనుండు అనే మాట కూడా అనకుండా నేరస్తులు నేను ఎంకరేజ్ చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కనుక రేపు గవర్నమెంట్ వస్తే ఒక్కసారి ఇక్కడ ఉన్న పేదోడు బతికేంటో ఆలోచించండి. ఈ ఎస్సీలో బీసీలో ఇంకోటి ఏమన్నారట తోట త్రిమూర్తులు గారు, కాపులు మనందరం కాపులు ఐకమత్యం చూపించాలంటారట. కాపులు అంటే కాపు కాసేవాళ్ళు, కాపు నాయకుడు అంటే వంగవీటి రంగా గారు. అందరి కోసం పోరాడే వ్యక్తి కాపు నాయకుడు అవుతాడు. కానీ ఒక వర్గాన్ని బలహీనులు చేసి వాళ్ళ శిరోముండనం చేసి వాళ్ళ కనుబొమ్మలు గీసి వాళ్ళ అందరిలోనూ అంత ఘోరంగా అవమానించడం అంటే మీకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ వెయ్యి కేజీలు బరువు మోస్తున్నట్టుంది నాకు. ఈ రోజు నా జాతికి జరుగుతున్న అన్యాయాన్ని నేను ప్రతి గ్రామానికి తిరిగి మాట్లాడుతూ ఉంటే ఇంతమంది పోలీసులు మమ్మల్ని చుట్టుముడుతూ ఉంటే మమ్మల్ని వెయ్యి చేతులతో పాతాళాన్ని నొక్కేసినట్టు ఉంటుంది. ఏం తప్పు చేసామా మేము? ఎవరైనా చంపావా? ఎవరైనా లాక్కున్నావా? ఎవరైనా గుండు కొట్టావా? ఎందుకు మా మీద ఇంతమంది పోలీసులు? ఎందుకు మా మీద ఇన్ని కేసులు? అంటే అన్యాయం జరిగితే అడగకూడదా? అంటే గిల్లితే గిల్లించుకుంటూ పోవాలా, తిరగబడకూడదు. తిరగబడకూడదు అంటే అది కుదరదు. ఇక్కడ తిరగబడే బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు ఇక్కడ మేము. బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు నేర్పించింది అదే. నువ్వు ముఖ్యమంత్రి అవ్వచ్చు, నీకు ఆరు లక్షల కోట్ల ఆస్తి ఉండొచ్చు, మీ నాన్న ముఖ్యమంత్రి అవ్వచ్చు, కానీ నా వెనకాతల the great Babasaheb Ambedkar ఉన్నాడు. బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బోలో అంబేద్కర్ మహారాజ్ కి, బాబాసాహెబ్ మహారాజ్ కి. అవసరమైతే ఇలాంటి దళితుల మీద దాడులు చేసిన వ్యక్తులకి రాజకీయ చరిత్ర లేకుండా చేశారు అనిపించుకోవడానికన్నా మండపేటలో జరుగుతున్న క్యాన్వాసింగ్ అవసరమైతే దళిత కాలనీలో నేను కూడా తిరుగుతాను. ప్రతి ఒక్కరికి చెప్తాను, ఒక్కసారి మనం ఓడిస్తే, ఇలాంటి వ్యక్తిని ఓడిస్తే, నేను ఇంకోటి కూడా చెప్తాను, ఇక్కడ ఉన్న కాపు అన్నదమ్ములకు చెప్తున్నాను. నాకు కొంతమంది మెసేజ్లు పెట్టారు. మొన్న నేను ఒక వీడియో మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టినాను, అన్నా నేను కాపే, కానీ మా కులంలో అందరూ అలాంటి వాళ్ళం కాదు, మమ్మల్ని అందరూ అలాగే అనుకోకు, మేము కూడా తోట త్రిమూర్తులు వ్యతిరేకిస్తాం, మేము కూడా తోట త్రిమూర్తులు ఓడిస్తామని అదే కాపుల్లో ఉన్న అన్నదమ్ములు నాకు పెట్టారు. ఇది కాపులకి ఎస్సీలకి కూడా కాదండి, కేవలం తోట త్రిమూర్తుల అహంకారానికి, దళితుల ఆత్మగౌరవానికి జరుగుతున్న యుద్ధం రెండు వేల ఇరవై నాలుగులో మండపేట కేంద్రంగా జరగబోతుంది. ఈ మండపేట కేంద్రంలో మీరు ఓడించిన ఆ ఓటమి ఏదైతే ఉందో మీరు మొత్తం దేశానికే మీరు ఒక మెసేజ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. షబ్బాసిరా, మండపేటలో ఉన్న ప్రజలందరూ ఒక నేరస్తుడిని ఓడించారు. నేరస్తుడికి ఎన్ని వందల కోట్లు ఉన్నా, ఎంతమంది సపోర్ట్ ఉన్నా, ప్రజలు తలుచుకుంటే చుక్క చుక్కలు చూపిస్తారనే విషయం మండపేట ప్రజలు అవకాశం మీకు వచ్చింది. ఇదే అవకాశం మాకు వస్తే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అందుకే నేను చెప్తున్నాను, అన్నగారికి నేను ఇచ్చాను, ఖచ్చితంగా మేము తిరుగుతాం, ఎస్సీ కాలనీలో తిరుగుతాం, ప్రతి ఒక్కరికి చెప్తాం, రే బాబు ఇవాళ ఏదో ముప్పై రూపాయలు ఇస్తున్నాడు, పార్టీ ఫీలింగ్ పక్కనెట్టండి నాయన. నేను ఇక ఈ మీడియా ద్వారా చెప్తున్నాను, ఆ మాది వైఎస్ఆర్సీపీ, మీది తెలుగుదేశం పార్టీ కాబట్టి మేము మా వాడు ఎంత అయినా ఎంత ఎలా ఇటువైపు ఉంటామనే ఆ పార్టీ ఫీలింగ్ పక్కనెట్టండి రా. కులం పేరుతో గుడ్లు గీసిన వాళ్ళని, కులం పేరుతో చంపేసిన వాళ్ళని, అలాంటి వాళ్ళు కూడా ఈ పార్టీ తోతో ఎనకేసుకొస్తా ఉంటే రేపు మిమ్మల్ని చావదొక్కుతారా ఎదవల్లారా, రేపు మిమ్మల్ని చావగొడతారు. ఏమంటే అక్కడ మహేంద్ర అనే కుర్రాడు, ఇది హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలో, అతను వైసీపీ జడ్పీటీసీ అన్న కొడుకు. ఆ కుర్రాడిని హింసించి హింసించి ఆడికాడు ఆత్మహత్య చేసుకునే చేశారు. ఆడు వైసీపీ కుర్రాడు. నా మీద ఇరవై కేసులు పెట్టారు, పెట్టేటప్పుడు నేను వైసీపీ వైసీపీలో ఉన్నా సరే దళితులకి ఇక్కడ, వైసీపీలో ఉన్నా సరే అణగారిన వర్గాలకి న్యాయం జరగట్లేదు. మనకు అన్యాయం జరుగుతుందని చెప్పినా కనీసం న్యాయం చేయలేని పరిస్థితుల్లో ఒక సీఎం ఉంటే, ఇప్పుడు గొడవలు ఎప్పుడు జరగలేదు అంటున్నారు. నిజమే, గొడవలు జరిగాయి, తెలుగుదేశం గవర్నమెంట్లో జరిగాయి, కాంగ్రెస్లో జరిగాయి, మరో దాంట్లో జరిగాయి, అన్ని చోట్ల గొడవలు జరిగాయి, దళితుల మీద దాడులు జరిగాయి. కానీ దళితుల్ని చంపినోడిని ఎవడన్నా ఏ ముఖ్యమంత్రి అన్నా భుజం మీద చేసుకుని ఎప్పుడన్నా తిరిగాడా? ఒక్కసారి మనం ఓడిస్తే, ఇప్పుడు ఓడిస్తే రేపు పొద్దున ఏ ముఖ్యమంత్రి అన్నా ఇలా దళితుల మీద దాడులు చేసిన వాడిని అలా ఎంకరేజ్ చేసే ధైర్యం చేస్తాడా? కనీసం ఈ ఒక్కసారన్నా దళితులు, ఈ రాష్ట్రంలో ఉన్న కోటి మంది దళితులు ఆత్మగౌరవాన్ని ఓటేస్తే, ఈ రోజున నాకు వైసీపీలో ఉంటే వైసీపీ పదవి ఇచ్చింది, అధికారంలో వైసీపీ నుండి బయటకు వచ్చాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో నాకు అవకాశం ఫస్ట్ లిస్ట్లో వచ్చింది. చంద్రబాబు నాయుడు గారితో పాటు నా పేరు అనౌన్స్ చేశాడు ఆయన. అరే ఇలాంటి కుర్రాడు ఉండాలి, ఎక్కువ వర్గానికి, దళిత వర్గానికి ప్రతినిధిగా మాట్లాడతాడు, అసెంబ్లీకి వెళ్ళాడంటే వాళ్ళకి జరుగుతున్న అన్యాయాలు అడుగుతాడు, ఇలాంటి వాడు ఉండాలని చెప్తే అప్పుడు కూడా నా మీద లేనిపోయిన తప్పుడు ప్రచారం. ఎక్కడో ప్రణయనో కుర్రోని, ఎస్సీ కుర్రోని కులం పేరుతో చంపితే ఆడి తరపున మాట్లాడడం నా శాపం అయిపోయింది. కన్నిమరి గురించి ఎవరో ఒక ఒక తమ్ముడు తప్పుగా మాట్లాడితే ఆవిడ గురించి మాట్లాడుతూ నా పాలన శాపమైంది. నేను అవి మాట్లాడుకుంటుంటే ఈరోజు నేను ఎమ్మెల్యే క్యాండిడేట్ని అయినా కూడా నేను అయ్యే మాట్లాడతాను తప్ప నాకు ఎమ్మెల్యే లేకపోయినా పర్లేదు, నేను జాతి వైపు నిలబడతాను, జాతి వైపు నిలబడతాను. ఎమ్మెల్యే సీట్లు కూడా తులప్రాయంగా వదిలేశాను నేను. ఎందుకంటే చాలా మంది మాట్లాడుతున్నారు పెద్దలు, రే దళితుడు గౌరవాన్ని నిలబెట్టాడు రాడు, ఎమ్మెల్యే సీట్లు కూడా ఆడికాడు వదులుకున్నాడు రా, ఇది నా దళితులు పౌరుషం అంటే అని నా జాతికి పేరు తగలిగాను నేను. నేనేం పదవుల కోసం పోకలాడేవాడినో, ఎవడో బెదిరిస్తే భయపడిపోయేవాడినో, లేకపోతే ఇంకోటి ఏదో చేసేవాడినో కాదు. అంబేద్కర్ వారసుణ్ణి. ప్రశ్నించడం నా దగ్గర ఉన్న లక్షణం. నువ్వు తప్పు చేస్తే నువ్వు సీఎం అయినా పిఎం అయినా నేను ప్రశ్నిస్తాను. వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని యాభై వేల మెజార్టీ తగ్గిందంటే ఈ మండపేట ప్రజలకి ఆ పౌరుషం లేనట్టే. అసలు ఆ యాభై వేల మెజార్టీ కోసం ఎంతవరకన్నా మేము కూడా వస్తాం. చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, ఒక బాలయోగి గారిని ప్రధానమంత్రిని నిలబెట్టే స్థాయిలో కూర్చోబెట్టాడు ఆయన. ప్రధానమంత్రి నిలబడి బాలయోగి గారి ముందు అధ్యక్ష అని పిలిచాడు. ఒక దళితుడు, ఒక ఎస్సీ, ఒక మాల, మాల ముందు ఒక ప్రధానమంత్రి నిలబడ్డాడు. ఆ స్థాయి ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. మన కుర్రోళ్ళని ఇన్నోవా కార్లకు ఓనర్లు చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. మనకు IT ఉద్యోగాలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. మనకు నాలుగు లక్షల మందికి ఎస్సీ కార్పొరేషన్ ఉద్యోగ లోన్లు ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. మన గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చింది నారా చంద్రబాబు నాయుడు గారు. మన మీద అంటరానితనం ఉంటే పద్దెనిమిది జీవోలు ఇష్యూ చేసి అంటరానితనం మాపడానికి మన కోసం ఆలోచించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని మనం మర్చిపోతే వంద మంది వంద అబద్ధాలు చెప్తారు. అలాంటి వ్యక్తిని మనం మర్చిపోతే మన జాతికి విశ్వాసం లేనట్టు అవుతుంది. ఇక్కడ మన వాళ్ళు చంపి డోర్ డెలివరీ చేసినా, శిరోమండనాలు చేసినా, పోలీస్ స్టేషన్లో శిరోమండనాలు చేసినా వాళ్ళందరికీ వత్తాసు పలుకుతున్నది జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి ఆలోచించి ఎవరిని ఎన్నుకోవాలి? మండపేటలో నేరస్తులు ఎన్నుకుంటారా, సౌమ్యులు ఎన్నుకుంటారా?